కొంచెం మన తోట 2 రోజులు వర్షాలు పడ్డాయండి. కొంచెం పెద్ద పెద్ద వర్షాలు ఏం కాదు కానీ మామూలుగా పడేసరికి కొంచెం ఎంత గ్రీనరీగా తయారైంది కొంచెం. Hi, hello, welcome to my channel. కొన్ని కాకరకాయలు అయితే తీగ కూడా అసలు ఎండి ముడుసుకుపోయినట్టు అయింది. 2 రోజుల వర్షానికే కొంచెం తేరుకున్నాయండి. కొన్ని కాకరకాయలు ఆకుకూరలు అయితే మస్తుగా ఉన్నాయి. కాకపోతే ఇక వర్షాలు పడుతున్నాయి కానీ అంతా కోసేసుకోకపోతే చీడలాగా వచ్చేసింది, అంతా ముడుసుకుపోయినట్టుగా. బచ్చల కూర ముడుసుకుపోయింది, తోటకూర అంతా చాలా వరకు చీడొచ్చింది. కొన్ని కాకరకాయలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆడొకటి ఆడొకటి. ఇంకా వర్షాలు పడితే కొంచెం అన్ని కూరగాయలు వస్తాయండి మంచిగా. ఇప్పుడు దాకా ఎండలు మండిపోయినాయి, కానీ వర్షం పడుతుంది కానండి మళ్ళీ మధ్యాహ్నం నుంచి విపరీతమైన ఎండ వస్తుంది, పిచ్చెండ, మళ్ళీ ఎప్పటిలాగే మండిపోతుంది. నిన్న మొన్న వర్షం పడ్డది, ఈరోజు మాత్రం మళ్ళీ ఎండ ఫుల్ వస్తుంది. ఇక ఎట్లా ఉంటుందో సాయంత్రానికి చూడాలి. ఇప్పుడు ఉదయం టైం అండి ఇది. ఉదయానికే ఎండ అయితే మస్తు వచ్చేసింది. ఇదిగోండి కాకరకాయలు ఆడుకొని ఆడుకొని ఒక పావు కిలో అన్నీ ఏమైనా ఉంటాయేమో. అవి మనకు కొంచెం ఉన్నా సరే అంటే కోసుకోకపోతే మిగతా కాయలు అట్లే ఆగిపోతాయి. ఇప్పుడే పిందెలు పడుతున్నాయి చాలా వరకు. కొంచెమేలేండి, కొన్నే వచ్చినాయి. ఫస్ట్ టైం కదా, ఒకసారి పడ్డాయేమో ఈ తీగకి బయటికి పడితే కోతులు లాగేసినాయి. ఇప్పుడు లోపల కొన్ని ఈ చిన్నవి అయినా పెద్దవి అయినా సరే కోసేసుకుందాం అనుకొని స్టార్ట్ ఉంచమండి. తినట్లేదులే కానీ ఆ చేతులకు అందట్లేదు, తెంపి పడేస్తుంటే కింద పడిపోతున్నాయి పిందెలు కూడా. అందుకని చెప్పి ఉన్న కాడికి కోసేసుకుందాం. తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటే మళ్ళీ ఇంకోసారికి అయితే మనకి కర్రీకి సరిపోతాయి. ఫస్ట్ టైం అండి అంతే వస్తాయి, ఒక్కసారి ఎక్కువ రావు. ఇవి చాలా పెద్దవి అవుతాయి అండి, కొంచెం పెద్ద విత్తనమే కానీ భయానికి కోసేయటమే, ఊరికే ఆగం చేస్తాయి కోతులన్నీ. బయటకు ఉందండి అది, బయటికి వెళ్ళి వస్తాను, లోపల నుంచి అందట్లా. ఇదిగోండి ఇవైతే వచ్చినాయి ఒక పావు కిలో అన్నీ. వంకాయలు ఉన్నాయండి. వంకాయలు కూడా వర్షం పడ్డాక కొంచెం అన్నీ పిందెలు పడుతున్నాయండి ఇప్పుడే. మొన్నటిదాకా ఎండిపోయినట్టు అయిపోయినాయండి చెట్లు. చెప్పా కదా అందుట్లో ఎండ ఎక్కువ అని మాకు కొంచెం వర్షం, కానీ వర్షం ఇట్లా కంటిన్యూషన్గా కనీసం 4 రోజులకు 3 రోజుల కన్నా పడితే చెట్లకు రోగాలు ఉండవండి, కొంచెం మంచిగానే కాయలు వస్తాయి. ఇప్పుడైతే బాగానే పిందెలు మళ్ళా బాగానే పడుతున్నాయి, ఈసారి అయితే బాగానే వస్తాయి. వీటికి వర్షం ఉండాలండి మంచిగా, వర్షాకాలంలో వర్షం ఉంటేనే ఏ కాయలైనా బాగా కాస్తాయి. కొన్ని ఉన్నాయండి ఆడొకటి ఆడొకటి, మన కొన్ని కోసపోయినా అవి ఇవి ఒకటి రెండు అటు ఉంచితేనే తెల్లగా అయిపోతాయి.
కొంచెం పిందెల్లాగా ఉన్నాయండి. ఇవి ఉన్నాయి ఉన్నాయి కానీ కొన్ని పిందెలు చాలా సన్నగా ఉన్నాయి, మరి అంత చిన్నవి కోసి. ఈసారి బాగానే వస్తాయండి, బాగానే ఉన్నాయి బెండకాయలు కూడా ఇప్పుడే పడుతున్నాయండి. వీటికి అసలు ఎండలకి తెల్లగా అయిపోయినాయి. వీటికి కూడా రోజు వర్షం ఉంటే భలేగా ఉంటాయండి అసలు బెండ చెట్లు కూడా. వర్షాలు లేక తెల్లగా బూడిద రోగం వచ్చిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా తోటకూర అయితే బీభత్సం. ఇది ఒకటే చెట్టు అండి, అసలు ఒక చెట్టు సరిపోతుందా అన్నంత అయింది బలంగా. అందుకే పసుపు దాంట్లో మొలిసిందండి అది. పసుపు ఎట్టయినా పసుపుకు మంచిగా బలంతో పెడతాంగా, ఇక ఆ బలం అంతా ఇది లాగేసుకుంటుంది. తీసేద్దామంటేనే ఆకేం చాలా బాగా వస్తుంది చెట్టుకి, రోగం లేకోకుండా. చాలా ఉందండి తోటకూర, కానీ కొన్ని ఏమో విత్తనాలు వదిలేసా, కొన్ని చెట్లు కొన్ని కొన్ని మనకు సరిపోని వరకు ఉంచేసా. ఆడొకటి ఆడొకటే సరిపోతుందండి అసలు ప్రత్యేకంగా వేయకుండా. ఆ కాయలు కూడా ఎండిపోయి మళ్ళీ అటు ఇటు చిదిరిపోతుంటాయి కదా గాలికి, మనం వేయకుండా అవే మొలుస్తున్నాయి ఎక్కడో ఒక దగ్గర. ఇదిగోండి, ఇది చూడండి, ఇది మొత్తం ముదిరిపోయింది. ఇంకా దీన్ని విత్తనాలు వదిలేసి విత్తనాలు కొంచెం ఎండినాక చెట్టు పీకేస్తే అయిపోతుంది, బోల్డ్ విత్తనాలు వస్తాయి. బాగుంటుందండి గ్రీన్ ఆకుకూరే బాగుంటుంది నాకు రెడ్ కన్నా కూడా. రెడ్ది కూడా చాలా ఉందండి, కానీ ఒక్కసారి ఏం కోస్తాం ఇదంతా. బచ్చల కూర అదిగో ఇట్లా ముడిసపోతాయండి ఆకులు, ఫ్రెష్గా రావు. కానీ ఇక మనకి ఇక అవసరం ఉన్నా లేకపోయినా ఒకసారి ఇప్పుడు కోసామనుకోండి మంచిగా ఆకులన్నీ, నెక్స్ట్ వచ్చేది చాలా నీట్గా వస్తుంది అన్నమాట. ఆ చెట్టు మొదట్లో పెడతానండి బచ్చల కూర. అంటే ఒక దాంట్లో పోసి మొలిసినాక తీసి పెద్ద చెట్ల మొదట్లో పెట్టేస్తా, ప్రత్యేకంగా టబ్బులు ఉంచకుండా వాటికి. కొన్ని నుంచి కొన్ని బీకేసేస్తాం. మనం డైరెక్ట్ చెట్టు మొదట్లో పోసామంటే నీళ్ళకి కొట్టకపోతాయి, దానికి గుర్తులేక పైపులు పెట్టేస్తాం కదా, పెట్టేసినప్పుడు ఏమవుతుందంటే కొట్టుకుపోతాయి విత్తనాలన్నీ. అందుకని మొలిసినాక మనం పెద్దవాటిలోకి మార్చుకుంటే బాగుంటాయి. కొంచెం ఇంత ఎత్తు అయినాక, ఒక జాన జాన పెరిగినాక మనం పెద్ద చెట్టు మొదట్లలో వేసుకున్నాం అనుకోండి, బలంగా వస్తుంది, మనకి ప్లేసు కలిసి వస్తుంది. ప్లేసు కానీ ఎరువులు కానీ అన్నీ కలిసి వస్తాయి.
బచ్చల కూర అయితే చాలా ఉంది, తీగది కొంచెం ఉంది, కుదురు బచ్చలు కొంచెం ఉంది. ఉన్నది చాలా వరకు కోసేస్తున్నానండి. కోసి మంచి కొంచెం కదిలించి లిక్విడ్లే లేండి, వర్షాకాలం ఎరువులు గిరువులు ఏమి వేయం కానీ ఇంకా ఎండ వస్తే కొంచెం లిక్విడ్ పోసుకుంటే ఎండ వచ్చేది ఎందులేండి, ఎండాకాలం లాగే ఉంది, బాగా వస్తుంది. ఇక్కడ కొంచెం పాలకూర కూడా అంతే పాడైపోయిందండి. దీన్ని కూడా శుభ్రంగా కోసి చక్కగా నీట్గా చేసుకుంటే కదిలించి ఇప్పుడు ఈ ఆకులన్నీ కోయటం అయిపోయాక ఇంకా ఏమన్నా కింద వదిలేసిన ఆకులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మంచిగా నీట్గా తీసేసుకొని చక్కగా కదిలించేస్తే, కదిలించి మనం మట్టి ఎరువు కలిపి ఉంచుకుంటాం కదండి, అచ్చం ఎరువు కాకుండా ఈ ఏర్లన్నీ మట్టి కొట్టుకుపోయి చూడండి పైకి వచ్చినట్టుగా ఉంటాయి. కొంచెం మనం అబ్జర్వ్ చేస్తే ఆ ఏర్లని మనం కవర్ చేసి మట్టి కనుక పోసుకుంటే, ఎరువు మట్టి కలిపింది మట్టి పోసుకుంటే ఇంకా బలంగా వస్తాయి. అప్పుడు ఇప్పుడు పైనే ఉన్నట్టు అయిపోతాయండి. మరీ పాలకూరకు ఒకటి, చుక్కకూరకు ఒకటి ఏర్లు పైనే ఉంటాయి ఎందుకో మరి, బచ్చల కూరకి తోటకూరకు ఉండవు. కానీ వీటిని మాత్రం కంపల్సరీ కొంచెం కొంచెం మట్టి ఎరువు కలిపి పోసుకోవాలండి. శుభ్రం క్లీన్ చేస్తానండి. తర్వాత ఇక్కడ ఒకటి ఉంది, దీనికి చీడపడ్డది, ఆడవ చెట్టు ఆడవ చెట్టు ఉంది. బచ్చల కూర తీగ బచ్చలు అయితే గాలికి పడి మొలిసినాయి ఎట్టిందండి. అంతా ఎక్కడ చూసినా బచ్చలకు తీగ బచ్చలే. చూడండి తీగలు ఎట్ట పైకి పోతున్నాయి. ఆ తీగలు కట్ చేస్తే కొంచెం కుదురుగా ఉంటాయి కింద. కొంచెం ఈ బకెట్లో పాలకూర, చుక్కకూర అండి, చుక్కకూర ఉంది, దాంట్లో తోటకూర వచ్చి చుక్కకూరని నేనికి నెట్టేస్తుంది అది. ఇప్పుడు మొత్తం తీసేస్తే చూడండి కొన్ని కొన్నిటికి చీడపడ్డదండి అప్పుడే. 2 రోజులు వర్షాన్ని, మళ్ళీ ఈరోజు ఎప్పటిలాగా బీభత్సంగానే ఉంది ఎండ. అయినా సరే ఎండకో ఏమోనండి, మరి వర్షం పడ్డట్టే పడుతుంది, పగలంతా ఎండ. సమ్మర్లో కన్నా కూడా మించిపోయినంత ఎండ వస్తుంది మధ్యాహ్నం. అసలు ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా మనకు అవసరం ఉన్నా లేకపోయినా కోసేయాలండి. కోసేస్తేనే రోగం లేకుండా ఉంటుంది. మనం వదిలేస్తే దానికి బాగా రోగం ఎక్కువవుతుంది. ఈ ఆకుకూరలేమో అంత ఒక రోజు కోస్తే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం అని మనమేమో ఉంచేస్తాం. ఉంచుతుంటే ఈ మధ్య అది ఏమో అంతా చేడొచ్చేస్తుంది.
బచ్చల కూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. అసలు బచ్చల కూర మాత్రం కంపల్సరీ. దానికి పెద్ద రోగాలు కూడా ఉండవండి బచ్చల కూరకి. ఒకవేళ ఏదైనా వచ్చినా మనం చివర్లన్నీ గిల్లేస్తుంటే వచ్చే చిగుర్లు మాత్రం మంచిగానే వస్తాయి. ఈ వర్షాకాలం కొంచెం తోటకూర, పాలకూర వాటికి కొంచెం రోగాలు వస్తాయి, కానీ బచ్చల కూరకైతే ఎక్కువ రావండి. ఇందులో కూడా చుక్క కూరే ఉందండి. ఇది మొత్తం మంచిగా తర్వాత క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసి ఏమన్నా పోస్తా. ఇందులో దానికి కూడా చేడు వచ్చింది, ఒక్కొక్క చెట్టు ఉన్నా కూడా. స్టార్ట్ అయింది ఇప్పుడే. ఇంకా గోంగూర అది ఉంది కానండి, గోంగూర ఇప్పుడు ఇట్లా గోంగూర బాగానే ఉంది ప్రస్తుతానికి. ఈసారి కోస్తాను. కొన్ని వంకాయలు ఇప్పుడే స్టార్ట్ కాబట్టి వంకాయలు కూడా కొన్ని వచ్చినాయండి. బెండకాయలు అయ్యి ఆకుకూరలు అయితే చాలానే వచ్చినాయి.